కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వంలో ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ ఆమోదం. ఏబిసిడి వర్గీకరణతో సంబరాలు చేసుకున్నారు ఐజ కాంగ్రెస్ నేతలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంపత్ కుమార్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. 30 దశాబ్దాల మాదిగల పోరాట కళ ప్రజాప్రభుత్వ పాలనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏసీసీ కార్యదర్శి మాజీ శాసనసభ్యులైన డాక్టర్ ఎస్ఏ సంపత్ కుమార్ సహకారంతో ఏబిసిడి వర్గీకరణ ఈనాడు నెరవేరడం జరిగిందన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు కట్టుబడి దేశంలోనే మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన ప్రభుత్వం ఏబిసిడి వర్గీకరణను నిన్నటి అసెంబ్లీ సమావేశంలో ఆమోదించడం జరిగిందని తెలిపారు. అందుకుగాను రాష్ట్రంలో ఉన్న ఎస్సీ కులాలు, ప్రజా సంఘాలు, ప్రజలు ఎంతగానో హర్షిస్తున్నారు. అంతేకాక రాహుల్ గాంధీ దూరదృష్టితో చేపట్టిన కులగణనతో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులాలకు రిజర్వేషన్ కల్పించి వారి అభివృద్ధికి పెద్దపీట వేయడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు ఎస్ మద్దిలేటి మాట్లాడారు.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఎటు చూసినా ఈరోజు సంబరాలు ఆకాశాన్ని మిన్నంటాయి. దీనికి అంతటికీ కారణం మన రాష్ట్ర తెలంగాణ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంపత్ కుమార్ గారి సారథ్యంలో నెరవేరడం జరిగింది. అందుకు గాను ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి మాదిగ సోదరులు, మరి వెనకబడిన కులాల వాళ్ళందరూ కూడా సంబరాలు చేసుకున్నటువంటి సందర్భం. మరి ఇది దాదాపు గత కొన్ని సంవత్సరాలుగా మరి వెనకబడినటువంటి జాతుల యొక్క అభివృద్ధికై చేస్తున్న పోరాటం ఈరోజు 30 ఏళ్ల తర్వాత మన ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి సంపత్ కుమార్ గారి సారథ్యంలో ఈరోజు నెరవేరడం జరిగింది. మరి దీనికి అంతటి కూడా మరి ఈ యొక్క ప్రజా సంఘాలు కానీ ప్రజలు కానీ మరి దేశవ్యాప్తంగా కూడా ఈరోజు హర్షించదగ్గ విషయం అని చెప్పేసి అందరూ కూడా కొనియాడుతున్నారు. మరి ఈరోజు మరి సుప్రీంకోర్టులో ఇన్నేళ్ల పోరాటాన్ని సానుకూలంగా వచ్చినటువంటి ఒక విషయాన్ని మరి ప్రస్తావించుకొని రేవంత్ రెడ్డి గారు మాదిగల పక్షాన నిలబడి మాదిగల యొక్క మరి నిమ్న జాతుల యొక్క అభివృద్ధికై దేశంలోనే మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మరి ఏబిసిడిల వర్గీకరణ అనేది రేవంత్ రెడ్డి గారి మొట్టమొదటిగా చేయడము మరి రేవంత్ రెడ్డి గారికి ఈ యొక్క సందర్భంలో మా యొక్క మాదిగల తరఫున కాంగ్రెస్ పక్షాన మరి ఆయనకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అయితే ఈరోజు ఇంకా మిగతా రాష్ట్రాల్లో కూడా ఈ విధమైనటువంటి మరి అనుకూలంగా ప్రతి రాష్ట్రం కూడా చేయాలని, ప్రతి మాదిగ బిడ్డలకు మరి నిమ్న జాతి వెనుకబడినటువంటి జాతులకు మేలు కలిగేలా ప్రతి రాష్ట్రంలో కూడా ఈ విధంగా ఆమోదించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క చిన్న ఉపన్యాసాన్ని ముగించుకుంటున్నాను. జై భీమ్, జై కాంగ్రెస్, జై సంపత్ కుమార్.
సంపత్ కుమార్ నాయకత్వం, సంపత్ కుమార్ గారి నాయకత్వం.
సంపత్ కుమార్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.